ఈరోజు మధ్యాహ్నం 1 గంట 2 గంటల ప్రాంతం నుంచి జీతాలు పెన్షన్లు విడుదల చేస్తామంటూ ప్రభుత్వం అయితే క్లియర్ తెలియజేసింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈరోజు మేడే సందర్భంగా మేడేకి సంబంధించి సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారన్నమాట. ఈ మేడే సెలబ్రేషన్స్ పూర్తయిన తర్వాత 1 గంట 2 గంటల నుంచి ఈ ప్రాంతం నుంచి అయితే జీతాలు అయితే జమ అవుతాయని చెప్పేసి తెలుస్తుంది. జీతాలు పెన్షన్లు ఈరోజు మనకి జమ అయితే కాబోతూ ఉన్నాయి. దాదాపు 60% మందికి ఈ రోజు అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. మేడేని పురస్కరించుకొని ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత జీతాలు పెన్షన్లు జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులు కావచ్చు, పెన్షనర్లు కావచ్చు, వీరందరికీ సంబంధించి కూడా నిధులు విడుదల చేసేందుకు ఈరోజు అంటే వారి జీతాలు విడుదల చేసేందుకు ఈరోజు అయితే ప్రభుత్వం సిద్ధంగా అయితే ఉందన్నమాట. సో మనకి మే నెల 1వ తారీఖునే ఎక్కువ మందికి ఈరోజు మేడే కారణంగా ఎక్కువ మందికి అయితే వెయ్యాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. జీతాలు పెన్షన్లు అయితే సకాలంలోనే జమ అవుతాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. సో ఇది మనకి ప్రజెంట్ జీతాలు పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.